కడప నియోజకవర్గం టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి మాధవి రెడ్డిపై గన్నవరం మాజీ ఎమ్మెల్యే వంశీ అనుచరులు దౌర్జన్యానికి తెగబడ్డారు. మాధవిరెడ్డి తన సొంత పనుల నిమిత్తం చిన్న అవుటపల్లిలోని ఓ మెడికల్ కాలేజీకి వెళ్లి తిరిగి స్వస్థలానికి వెళ్తూ ఉండగా మార్గ మధ్యంలో ఈ ఘటన జరిగింది. ఎన్నికల నియమావళికి విరుద్ధంగా రోడ్డు పక్కన వైసీపీ సిద్ధం పేరుతో ఏర్పాటు చేసిన భారీ కటౌట్లను ఫోటో తీసి సీ-విజిల్ యాప్ లోని ఫిర్యాదు చేసే క్రమంలో వంశీ అనుచరులు మాధవిరెడ్డి ప్రయాణిస్తున్న వాహనానికి ముందు కారు వెనుక నుంచి బైక్ ఉంచి ఆమెను నిర్బంధించారు. అయితే అనంతరం ఇద్దరు మహిళలతో కలిసి గుంపులుగా చేరిన వంశీ అనుచరులు మాధవిరెడ్డిపై దాడి చేసే క్రమంలో ఆమె కారు అద్దాలు పగలగొట్టేందుకు విఫలయత్నం చేశారు.
అదే మాకు తెలియదు.
మన వెహికల్ తీసుకురమ్మని.
అవలా అవలా కొంచెం లేట్ అవుతుంది అన్న, కొంచెం లేట్ అవుతుంది. సరే సరే అన్న, అలాగే అన్న.
ఇప్పుడు ఆయన దగ్గర రికార్డు ఉంది, మీ దగ్గర రాయి తీపిచ్చారా మీరే పెట్టారా అని అడిగా. మేము తీపిచ్చామంటున్నారు మీరు. కావాలి తీసేదాకా. మేము మీ దగ్గర ఇప్పుడు ఆయన దగ్గర రికార్డు ఉంది, మీ దగ్గర రాయి తీపిచ్చారా మీరే పెట్టారా అని అడిగా.
ఆ పని గురించి
మేము తీపిచ్చామంటున్నారు మీరు. కావాలి తీసేదాకా. మేము మీ దగ్గర
ఆడపడుచు అనేది లేకుండా ఒక వాళ్ళ డాటర్, ఇద్దరు ఆడాళ్ళు కారులో ఉంటే ఇంతమంది దాడి చేయటం బహుశా రాష్ట్రంలో ఎక్కడ జరగకూడదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇదేనా నీ శాంతి భద్రతలను ముఖ్యమంత్రిని కూడా స్ట్రైట్గా అడుగుతున్నా. నీ పార్టీలో నేను పనిచేశా, ఈ నియోజకవర్గంలో నేను పోటీ చేశా, నా ఇన్ఛార్జ్ కోసం ఆశపడి ఈ పార్టీలోకి వచ్చిన వాళ్ళు నేను నువ్వు కలిసి పని చేయమంటే పని చేయలేనని చెప్పా. నేను పార్టీ మారా, నేను నిన్ను పన్నెత్తి మాటంలా రాష్ట్రంలో శాంతి భద్రత అమలు చేసే ప్రసక్తే లేదని నువ్వు భావిస్తుంటే నీ ప్రభుత్వానికే మాయన మార్చ. ఇంకా ఇంకెన్నాళ్ళు ఉంది ప్రభుత్వం? నలభై రోజులు ఉంది. కనీసం ఈ చర్మాంకంలో అయినా నలభై రోజులైనా లా అండ్ ఆర్డర్ని కాపాడపోతే అత్యంత పంతొమ్మిది వందల యాభై ఐదు తర్వాత అత్యంత తక్కువ అభివృద్ధి చేసిన ప్రభుత్వం ఇది. పంతొమ్మిది వందల యాభై ఐదు తర్వాత భాషా ప్రయుక్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత భాష మీద దాడి చేసిన ప్రభుత్వం ఇది. అలాగే సిద్ధం సిద్ధం అంటున్నారు, ఎలాంటి వాటిగా సిద్ధం? అలాగే why not one seventy five why not one seventy five అనేది ఒక పెద్ద నినాదమే కదా, అది ఒక పెద్ద ప్రజాస్వామ్య మీద దాడిగా నేను భావిస్తున్నా. అంటే ప్రశ్నించే గొంతుకులు వద్దనా, ఇలా ఎక్కడ పడితే అక్కడ కేసులు పోలీసులు ఎట్టాగే నడుపుదాం అనుకుంటున్నారా? వైసీపీ ప్రభుత్వం ఆలోచించుకోవాలి. సోదరిమణి, నేను గన్నవరం నియోజకవర్గంలో జరిగిందో సారీ సారీ చెప్తున్నా. ఇంతకన్నా మనం ఏం చేస్తాం? ఇంత దౌర్భాగ్య పరిస్థితి గన్నవరంలో ఉన్నప్పుడు, ఈ పోలీస్ డిపార్ట్మెంట్ ఇక్కడ తగలడినప్పుడు పోలీసు మీరు రెడ్ డైరీ లోకేష్ రాసే దాంట్లో, లోకేష్ బాబు దాంట్లో మీ పేర్లు గ్యారంటీగా ఉంటే మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ప్రభుత్వం వచ్చిన వెంటనే మీరు శిక్షించబడతారు.
నేను కడప నుంచి వచ్చినాను, సొంత పని మీద వస్తూ ఉన్నాను. నాకు కనపడింది ఒక సిటిజన్, రెస్పాన్సిబుల్ సిటిజన్ కింద నేను ఆ ఫోటో తీసి సి విజిల్ యాప్ లో వేయడానికి ట్రై చేయడాని వల్ల ఈ యొక్క వైసీపీకి సంబంధించిన గూండాలు ఈ విధంగా ఆడోళ్ళని చూడకుండా అటాక్ చేయడం మొదలు పెట్టారు. రాష్ట్రం అంతా ఇదే పరిస్థితి ఉంది. దీన్ని ఒక పౌరుడు పౌరుడిగా నేనైతే మాత్రం అంగీకరి అంగీకరించట్లేదు. రాష్ట్రంలోని ప్రతి ఒక్క పౌరులకి విజ్ఞప్తి చేసుకుంటున్నాను, ఎక్కడే కానీ ఈ దాడిని మనము అంగీకరించినామంటే ప్రతి ఒక్కరు వచ్చి మన ఇళ్లలోకి దొరి మనల్ని అటాక్ చేసే పరిస్థితి రాష్ట్రంలో ఉంది.
లోగోలు పైకి తేపనా.
ఆ యొక్క ఫోటోలను మీరు డౌన్లోడ్ చేసి వాళ్ళకి కంప్లైంట్ ఇవ్వండి. ఎలక్షన్ కమిషన్ వాళ్ళు వచ్చేసి వాళ్ళకి తీస్తారు. డెఫినెట్ గా నేను అందరినీ అప్పీల్ చేసుకుంటున్నాను. ఈ రోజు ఈ దాడికి యార్లగడ్డన్న ఇంతమంది కార్యకర్తలు వచ్చి నన్ను కాపాడాల్సి వచ్చింది. నార్మల్ పౌరుడి పరిస్థితి ఏంది ఈ రాష్ట్రంలో? ఏంటి వాళ్ళకి సేఫ్టీ? ఈ రోజు అరవై మంది మూకుమ్మడిగా ఒక మెయిన్ రోడ్ లో ఐదు గంటల ప్రాంతంలో సాయంత్రం వచ్చి అటాక్ చేస్తున్నారంటే మహిళలని చూడకుండా మళ్ళీ వాళ్ళకి వత్తాసు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి నన్ను, వాళ్ళు నా మీద కంప్లైంట్ పెట్టారంట, ఎందుకంటే నేను ట్రాఫిక్ జామ్ చేస్తున్నానని. నన్ను పోనీకుండా వెనక పక్కన ఒక వెహికల్, ముందు పక్కన ఒక వెహికల్, నా టైర్ల కింద రాళ్లు పెట్టి ఆపేసేసి వాళ్ళు నన్ను అటకాయించి నా మీద దాడి చేయనీకి వస్తుంటే వాళ్ళకి ఆ రాళ్లు కనపట్లేదు పోలీస్ డిపార్ట్మెంట్ కి. ఉల్టా నన్ను ట్రాఫిక్ అంతరాయం కలగజేస్తున్నారు కాబట్టి వీళ్ళు పోలీస్ స్టేషన్ రావాలని చెప్తున్నారు. నేను వన్ హండ్రెడ్ కూడా డైల్ చేయడం జరిగింది. దాని సాక్ష్యాలు, నా కంప్లైంట్ డీటెయిల్స్ కూడా కంట్రోల్ రూమ్ లో ఉంటాయి. నేను ప్రశ్నిస్తున్నాను, ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తా ఉంది? వన్ సైడెడ్ ఒత్తాసు పడుతున్న పోలీసుల మీద మీ యొక్క యాక్షన్ ఏంటి?
మీరు వచ్చారు కాబట్టి, మీరు ఫోటో తీసుకున్నారు కాబట్టి మీ మీద కంప్లైంట్ ఇస్తారంట. ఓకే, నేను ఇప్పుడు వైసీపీ యొక్క బ్యానర్లని ఫోటో తీసుకుంటే పోలీసులు నా మీద కంప్లైంట్ పెడతారంట. ఏ విధంగా పెడతారో నేను ప్రశ్నిస్తున్నాను, ఎలక్షన్ కమిషన్ ప్రశ్నిస్తున్నాను. నేను గన్నవరంలో వస్తూ ఉంటే నాకు ఈ సిద్ధం పోస్టర్ కనపడింది. ఈ సిద్ధం పోస్టర్ కనపడింది. ఇది నేను అక్కడ కార్ నిలిపి ఈ సిద్ధం పోస్టర్ ఫోటో తీసుకొని సి విజిల్ యాప్ లో వేద్దామని చెప్పేసి ఫో ఫోటో తీస్తుంటూనే అది దాని పక్కన వంశీ గారి ఆఫీస్ ఉందంట. ఆఫీస్ లోంచి దాదాపు ముప్పై నలభై మంది వాళ్ళ ఆఫీస్ లో వాళ్ళు వచ్చేసేసి ఇలా నన్ను అటాక్ చేసేసి వీళ్ళు కంప్లీట్ గా నన్ను ముందుకు వెనక్కి పోనీకుండా వీళ్ళు ముందు పక్కన ఒక వెహికల్ తీసుకొచ్చి పెట్టి వెనక పక్కన ఇంకో స్కూటర్ని తీసుకుపెట్టి నా కారు టైర్ల కింద రాళ్లు పెట్టేసి కంప్లీట్ గా అటకాయించ జరిగింది. అందులో ఇద్దరు ఆడవాళ్లు కూడా నా గ్లాస్ పగలగొట్టడానికి ట్రై చేశారు, పగలగొట్టలేకపోయినారు. ఇమీడియట్ గా నేను వన్ జీరో జీరోకి ఫోన్ చేశాను, because ఈ వీళ్ళందరూ నన్ను అటాక్ చేస్తున్నారని చెప్పి. నేను ఎలక్షన్ కమిషన్ అడుగుతున్నాను, ఈ విధంగా మీరు కోడ్ అయితే స్టార్ట్ అయింది కదా, కోడ్ అయితే స్టార్ట్ అయింది కదా, ఈ విధంగా ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి ఫ్లాగ్ కలర్లు, జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ గన్నవరం లాంటి మెయిన్ రోడ్ లో ఎందుకున్నాయి? ఓకే, గన్నవరంలో ఉన్న వైసీపీ వాళ్ళకి కోడ్ ఇంకా స్టార్ట్ కాలేదా? గన్నవరంలో ఉన్న ఆఫీసర్లకి ఇంకా కోడ్ స్టార్ట్ కాలేదా? నేను ఎలక్షన్ కమిషన్ అడుగుతున్నాను. ఈ విధంగా ప్రతి ఒక్క ఊరిలో ప్రతి ఒక్క చోట జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఏ తెలుగుదేశం పార్టీ కానీ ఏవైనా పోస్టర్లు ఉంటే చించి పడేస్తున్నారు, తీసి పడేస్తున్నారు. సొంత ప్రాపర్టీలో ఉన్న వాటిల్లో కూడా ఆఫీసర్లు ఎంటర్ అయిపోయి తీసేస్తున్నారు. ఒక్క గన్నవరంలో ఇంకా కోడ్ రాలేదా? కోడ్ ఎప్పుడు వస్తుందో నేను అడుగుతున్నాను. ఈ ఫోటోలు తీస్తుంటే వైసీపీకి సంబంధించిన వాళ్ళ కార్యకర్తలు ఈ విధంగా ఒక మహిళనని చూడకుండా దాడి చేస్తున్నారు. దాడి చేస్తే భయపడతామనుకుంటున్నారా? ఇదిగో చూడండి, మొత్తం నా కారు ముందుకు వచ్చేసేసి వీళ్ళందరూ అటాక్ చేశారు కంప్లీట్ గా. వీళ్ళ పేర్లు ఓలుపల్లి మోహనరంగ, మాచినేని బాబు, మేచినేని బాబు, are Venkateswararao, RVR అంట ఆయన పేరు, చిరంజీవి. మళ్ళీ ఇద్దరు ఆడోళ్ళు, వాళ్ళు ఎవరో నాకు పేర్లు తెలియదండి. వాళ్ళిద్దరు ఆడోళ్ళు కూడా వచ్చి కంప్లీట్ గా అటాక్ చేసే ధోరణిలో అద్దాలు పగలగొడుతూ వాళ్ళు ఇక్కడ ఇక్కడ అద్దాలు పగలగొట్టేది లేదు, కానీ ఈ ఇద్దరు ఆడోళ్ళు వచ్చేసి కంప్లీట్ గా నా గ్లాస్ ని బ్యాంగ్ చేయడము, ఒక భయంకరమైన వాతావరణాన్ని ఎవరు మాకు అడ్డొచ్చుమా వాళ్ళ మీద దాడి చేస్తామనే ఒక మెసేజ్ ఈరోజు పంపిస్తున్నారు. ఇది ఐదు సంవత్సరాలు కంప్లీట్ గా తెలుగుదేశం కార్యకర్తల మీద, నాయకుల మీద దాడి చేయడమే కాకుండా వీళ్ళకి ఎంత ధైర్యం వచ్చిందంటే ఎలక్షన్ కోడ్ స్టార్ట్ అయినాక కూడా ఎవరినంటే బట్టి వాళ్ళని వాళ్ళని ప్రశ్నించే వాళ్ళని వాళ్ళు అటాక్ చేయడం మొదలు పెడుతున్నారు. బట్ నేను కూడా చెప్తున్నాం తెలుగుదేశం పార్టీ తరఫున, మీరు ఎన్ని ధమ్కాయలు ఇచ్చినా ఎవరిని అటాక్ చేసినా కూడా వెనక్కి తగ్గేదే లేదు. ఇదే విధంగా కోర్టును ఉల్లంఘించి ఎక్కడెక్కడ వీళ్ళు ఇంకా వీళ్ళ బ్యానర్లు వేసుకొని ఇంకా ప్రజలను మభ్యపెట్టాలని మోసం చేయాలనుకుంటున్నారో అక్కడున్న ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ క్యాడర్ని, నాయకుల్ని, కార్యకర్తల్ని నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను.